Snow Music Studio.
Vikarabad జిల్లా బషీరాబాద్ మండలంలోని దామర్చేడు మరియు నవాల్గా గ్రామాల్లో స్వామి వివేకానంద జయంతి వేడుకలను నాయకులు, యువకులు ఘనంగా జరుపుకున్నారు. నవల్గాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కలాల్ నరసింహగౌడ్ ఆ గ్రామ యువకులతో కలిసి స్వామి వివేకానందుడి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించగా, దామర్చేడు గ్రామంలో యువకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ వివేకానందుడి బోధనలు ప్రపంచానికే ఆదర్శంగా నిలిచాయని, యువత ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని అన్నారు. ఈ జయంతి వేడుకలకు దామర్చేడులో యువకులతో పాటు రిటైర్డ్ ఎంఈఓ నర్సింహులు పాల్గొనగా, నవల్గా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కలాల్ నరసింహులు గౌడ్, కురువ సంఘం అధ్యక్షులు అంజిలయ్య, రాఘవేందర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
గారి జన్మదినోత్సవ సందర్భం లోపల మన భారతదేశం కాక యావత్ ప్రపంచమే ఈరోజు ఒక పర్వదినంగా జరుపుకుంటున్నారు. అయితే ఈయన అతి చిన్న వయస్సు లోపలనే తను చాలించాడు. 39 సంవత్సరాలు అని చెప్తే పెద్ద వయస్సు కాదు. అయితే అంత సమయం లోపల ఆయన చాలా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అయితే మనం వివేకానందుని ఎందుకు మనం ఆదర్శంగా తీసుకున్నారే అని చెప్తే, ఎంతమంది లీడర్లు లేరు మన భారతదేశం లోపల, ప్రపంచం లోపల. కానీ ఆయన ఏ రాజకీయానికి సంబంధించినటువంటి వాడు కాడు. ఆయన ఏ ఆశతో కూడా ఆయన తన సొంత లాభం గురించి ప్రయత్నం చేయలేదు. ఆయన నిష్ణాతుడైనటువంటి వ్యక్తి. తల్లిదండ్రులు కూడా చాలా పుణ్యాత్ములు. ఆయన పశ్చిమ బెంగాల్ కలకత్తా లోపల జన్మించాడు. రామకృష్ణ పరమహంస యొక్క దివ్య ఆశీస్సులతో ఆయన గురువుపదేశం తీసుకొని గురువుగా అయ్యాడు. కానీ ఆయన ఏదో చదువుకొని 10th fail అయ్యో, లేకపోతే 6వ తరగతి చదివో, 3వ తరగతి చదివో ఆయన ఆధ్యాత్మికంగా జరిగేది. కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎంఎస్సి చదివిండు ఆయన. అంత చదివి కూడా అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడేటటువంటి వ్యక్తి. 2 సార్లు అమెరికా పోయొచ్చిండు. 2 సార్లు పోయి ఆయన 15-20 దేశాల్లో పర్యటించి మంచి తన ప్రావీణ్యాన్ని, మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిండు. ఇప్పుడు
వివేకానంద ఆశయాలు వర్ధిల్లాలి. వివేకానంద ఆశయాలు, వివేకానందుని ఆశయాలు. బోలో భారత్ మాతాకి. స్వామి వివేకానంద ఈరోజు భారతదేశం అంతటా జయంతిని జరుపుకుంటున్నాము. అతను ఒక హిందూ మతానికి కాదు, ముస్లిం, క్రిస్టియన్, జైన, బౌద్ధ అన్ని మతస్థులు కూడా ఆయనని గౌరవించేవాళ్ళు. ఎందుకంటే భారతదేశం నుండి ఆయన ఒక హిందుత్వం యొక్క సామరస్యను, సాంస్కృతిక సాంప్రదాయాలను తెలియజేయడానికి చికాగోకి 1893 సెప్టెంబరు 11న వెళ్ళి ఉపన్యాసం ఇచ్చేటప్పుడు అందరూ కూడా ఆయనని వెక్కిరించారట. ఆయన వేషధారణని, "నువ్వు ఒక ఇండియనా, ఇండియా అంటేనే వెనుకబడినటువంటి దేశము, నువ్వు వచ్చి అక్కడ ఉన్నటువంటి జనాల గురించి ఏం చెప్తావు" అని ఆయనని అందరూ కూడా వెక్కిరించడం జరిగింది ఆ టైంలో. ఆ సమయంలోనే ఒకటే చెప్పారు అందరు కూడా, అక్కడ ఉన్నటువంటి అన్ని దేశస్తులు కూడా లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని చెప్పడం జరిగింది. కానీ వివేకానందుడు మాత్రము నా సోదర సోదరీమణులారా అని ఒక్కసారిగా చెప్పేసరికి అందరూ ఒక్కసారి లేచి చప్పట్లు కొట్టడం జరిగింది. ఎందుకంటే నా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆత్మీయతతోని మెలుగుతారు, సాంస్కృతిక సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటారు అనేది అక్కడ చాటి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మిగతా దేశస్తులకు ఇండియా అంటేనే ఒక గౌరవప్రదమైనటువంటి భావనతో చూస్తారు. ఆయన అందరికి ఒకటే తెలియజేశాడు, నువ్వు ఏ మతస్థుడు అయినటువంటి ఉండని, నువ్వు క్రిస్టియనా, ముస్లిమా, హిందువా, ఏదైనా ఉండని, మతాలను మీరు ప్రేమించుకోండి, కానీ ఒక మనిషిని మనిషిలాగా చూడండి, మనిషిని ఒక మానవత్వంగా చూడండి అని తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన యువకులను, ముఖ్యంగా యువకులు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందు గురించి అంటే రేపటి నా యొక్క ఈ యొక్క సందేశాలు కూడా నా దేశాన్ని కానీ ముందుకు తీసుకుపోయేది ఒక యువకులు మాత్రమే అని నమ్మేటటువంటి వ్యక్తి. ఎందుకంటే చాలామంది సంసార సాగరంలో పడిన తర్వాత వాళ్ళు తేరుకోలేరు. ఒక యువకుడు మాత్రమే భయం లేకుండా ముందుకు సాగగలడని నమ్మకం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఒక 100 మంది యువకులు నా దగ్గర ఉంటే ఈ ప్రపంచాన్నే మార్చగలను. ఎలాంటి యువకులు? ధైర్యం కలిగినటువంటి వాళ్ళు, స్వేచ్ఛగా ఉండి వాళ్ళ యొక్క సహాయం చేసేటటువంటి యువకులు ఉంటే ఈ దేశాన్ని కాదు ప్రపంచాన్ని మార్చొచ్చు అనేటువంటి నమ్మినటువంటి వ్యక్తి. కానీ అదే యువకులు దారి ఎలా ఉండాలంటే చెడు దారి కాకుండా మంచి దారి పయనించుకుంటే ఈ ఏదైనా సాధించగలరని నమ్మినటువంటి వ్యక్తి. అయితే ఒకటే చెప్పాడు ఆయన, ఒక చిన్న నినాదం ఏంటంటే, యువకులు అనేవారు భయపడవద్దు. ఎప్పుడైతే భయపడతారో అప్పుడు వాళ్ళు మరణించినట్టే లెక్క. మనం ఏదైనా చదవడానికి కానీ, ఏదైనా కార్యక్రమం కానీ, ఏదైనా సరే, ఒక ఉద్యోగం కానీ, ఒక బిజినెస్ కానీ, ఏదైనా చేసేటప్పుడు ధైర్యంతో ముందుకెళ్ళండి.
162వ స్వామి వివేకానంద జయంతి యొక్క ప్రతి ఒక్కరికి సందర్భంగా శుభాకాంక్షలు. ఆయన చనిపోయి దాదాపుగా 150 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ ఆయనని గుర్తుపెట్టుకున్నాము అంటే ఆయన యొక్క మాటలు కానీ, ఆయన యొక్క తేజస్సు కానీ, ఆయన యొక్క గొప్పతనము ప్రపంచ దేశాలకు ఏ విధంగా అయితే మన దేశం గురించి వివరించాడో, ఆయన యొక్క స్ఫూర్తితోటి ఎంతోమంది హృదయాలను గెలుచుకున్నాడు. అలాంటి స్వామి వివేకానంద గురించి చెప్పుకుంటూ పోతే ఈ రోజైనా సరిపోదు. ఆయన చేసిన గొప్పతన పనులు చికాగో సమావేశంలో ఇంతకుముందు నాగేశ్ అన్న చెప్పినట్టుగా చికాగో సమావేశానికి ఆయనకు ఆహ్వానమే లేదు. నిజానికైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఇండియనా, భారతదేశ వ్యక్తి, ఆయన వేషధారణ చూసి భారతదేశం అంటే కోతులాడించేటువంటి దేశం, 40 కోట్ల జనాభాని 200 ఇంగ్లీష్ వాళ్ళు పాలించినటువంటి దేశం, బానిసత్వమైనటువంటి దేశం నుండి వచ్చినటువంటి స్వామి వివేకానందన ఈయన మాట్లాడతాడా అని ఆయన ఎగతాళి చేశారు.
దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేటి యువకులు కూడా వివేకానంద స్ఫూర్తి తీసుకొని మద్యానికి కానీ డ్రగ్స్ కానీ అలవాటు చేసుకోకుండా స్వామి వివేకానందుడు ఎట్లా అయితే నేటి తరానికి ఎట్లయితే చేసిండో మన యువకులు కూడా ఒక స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేటి భారతదేశంలో స్వామి వివేకానందుని పూజించవలసిన మొట్టమొదటి స్వామి వివేకానంద యువకులకు ఎంతో ఆదర్శవంతంగా నిలిచినటువంటి స్వామి వివేకానందుడు మనము యువకులం కూడా మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అట్లాంటి వ్యక్తిని అందరూ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా రాబోయే రోజుల్లో ఈయన ఆశయాలను ముందుకు తీసుకొని
దాయకం. ఆయన సేవల్లో మనం కూడా అందరము నడుచుకోవడం చాలా సాంప్రదాయం, అందరము ముందుండాలి. అయితే నేటి తరము తల్లిదండ్రులను దూరం పెట్టడం కానీ, తల్లిదండ్రులకు దగ్గరగా లేకపోవడం, సోదర భావంతో ముందుకు వెళ్ళకపోవడం చాలా విచిత్రమైన విషయాలు మనకి ఈనాడు చూస్తున్నాం. ఆయన స్ఫూర్తిదాయక ఆయన బాటలు నడవాలంటే నేడు మనము తల్లిదండ్రులకు దగ్గరగా
సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నవల గ్రామ పెద్దలకు, అలాగే యువకులకు, విద్యార్థులకు, యూతులకు, ప్రతి ఒక్కరికి నవల గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ప్రవీణ్, ఇది పట్టుకొని ఫోటో తీస్తాం మన ఫోన్లో. వాడిని నిలువందా.
ఎందుకంటే ఇటువంటి
వివేకానంద స్వామి గారి జయంతి సందర్భంగా భారతదేశ యావత్ ప్రజానికానికి, యువతకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క యువత చెడు మార్గాన పోకుండా, మద్యానికి బానిస కాకుండా మంచి మార్గం నడిచి విద్యకు ప్రాధాన్యత ఇచ్చుకుంటా సాధ్యమైనంత వరకు మంచి చేసే కార్యక్రమాలు చేయాలి, తోటి వారికి సహాయపడాలి, మంచి గుణాన్ని అలవర్చుకొని యువతంతా వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు కొనసాగుతారని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామస్తులందరికీ నమస్కారాలు.